ఆ వీర్రాగవరెడ్డి సంగతి చేసిన మనుషుల్ని చేసినా ఏమిట్లో పంపినా అబ్బే మన కారులో నాయనా యా నంబర్లా డబల్ టూ డబల్ టూలో నాలుగు రెండు నాలుగు రేళ్ళు యా మనుషులు పంపినా మొన్న చెప్పండిలా పేరా బాసా వాళ్ళని దీని ఎక్క ఏంద్రైతే సలుపుతాందే ఆ పేరాంటికి ఫోన్ కలప అటు నేనాయనా ఇంట్లో ఉండడా లేడు పెద్దయ్యా నీ పని మీద చిన్న హైదరాబాద్ అమ్ముకుండా ఏమై ఉండదయ్యా భయపడే పనిలే వానికి ఏం కాలేదులేమ్మా ఆల్రెడీ ఓ దూర హుసేన్ పీరాకు ఫోన్ చేశారు అదా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుండదు నాయనా మండు వేసంకి గొంతలు దిగితే ఎట్లుంటదో తెలుసా మచ్చలపల్లి ముఖం ముందుగా ఎట్లా ఉంటుందో తెలుసా మట్టి తుఫాన్ చెవిలో మోగితే ఎట్లుంటో తెలుసా ఓడి కత్తి ఇక్కడ దింపినప్పుడు నాకు అట్టా ఉండాలి వాణ్ణి గురించి మాట్లాడుతుంటే కాళ్ళు ఒప్పుకుంటే ఫోన్ కలిసలేదని చెప్తావేమ్రాన్నెట్టు నీళ్ళు తగలా నా పెళ్ళ రూమ్ పాల్ తగల ఇక్కడ ఇడు పలకడం లేదంటే అక్కడోడు ఉడుకుతారు అంటే మీరే పోతా నైనా

వద్దు సార్ బరెడ్డికి మీరు ఎక్కడున్నారో తెలిసిపోయాక ఇక మీరు ఈ ఊళ్ళో ఉండకూడదు వెళ్ళిపోవాలి నేను వెళితే బసిరెడ్డిని విడిపరించలేరు ఈరోజు స్కూల్ దాకొచ్చారు రేపు ఇంటికి వచ్చేస్తారు మీరు ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు నేను ఆ ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడుతున్నాను వాళ్ళదే ఉంది లంబరే మ్యాక్సిమం తప్పించుకోవడానికి ట్రై చేస్తారు చంపేస్తాను కానీ వీళ్ళు ఆడపిల్లలు చిన్నపిల్లలు వీళ్ళకి ఏదైనా అయితే ఆ తర్వాత ఎవళ్ళని చంపినా ఎంతమందిని చంపినా ఆ బాధ ఎన్నాళ్ళు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం అవసరం కంగ్రాచులేషన్ నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు ఇప్పుడు శిక్ష పడిందట కూడా ఇచ్చారు అవును సార్ ఆ మాకని గట్టిగా వాదించాడు మేము వాదిస్తే మూడేళ్ళే వాడి దెబ్బకి ఐదేళ్ళు పడింది మరి నువ్వు అడిగివరు నేను ఒప్పుకోలేదు నాకు ఇష్టం కాబట్టి ఇక్కడ ఉన్నాను నువ్వు చెప్పినప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళను నాకు నచ్చినప్పుడే ఇక్కడ నుంచి వెళ్తాను అర్థమైందా అది అది మొహమాటం లేకుండా ఉంటాం ఇది మనది అనుకున్న చోట ఇలాగే ఉంటామని బాబు రేపు పొద్దున కాఫీకి వచ్చాయి బాబు రాఘవని ఎల్లుండి భోజనానికి పిలుద్దాం దేనికి విడి బర్త్డే కదా బర్త్కి నేను కారణం అయితే ఆడికి బిర్యానీ పెట్టమేంటే నాకు అర్థం కాదు మటన్ బిర్యానీ చేయనా అతనికి ఇష్టం దట్స్ ఎ గుడ్ చాయిస్ మటన్లు పోర్కులు బీఫ్లు పెట్టండి అడికి బాగా మదవెక్కి నెత్తి మీద కూర్చుంటాడు ఎందుకు నాన్న మాట్లాడితే మషిన్ పికిస్తున్నా మన ఇద్దరికి తప్ప వీళ్ళందరికీ రాఘవ కావాలి కదమ్మా అందుకు రాఘవ వద్దు మనకి వద్దమ్మా అస్సలు వద్దు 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 నేను కాలేజ్ కుక్కదాని వెళ్తాను ఒక్కదాని వెళ్ళు ఎవడంటే నేను నేనేం చూస్తాను వాడికి నాన్న మామూలు పొగరు కాదమ్మా పొగరు ఈ పుట్టితే ఎక్కడా నింపడానికి వెళ్ళింది వాడినా బాగుందమ్మా ఆడు రోజు నేను కాలేజీలో దించుతాడు అదేమో వాడిని కరాజీలో దించుతుంది దానికి పిల్లిగడ్డంగా సపోర్ట్ ఇక్కడ నానున్నాడు అడిగో మాట చెప్పి చావాలి ఓ పెద్దరికం ఓ పద్ధతి ఎప్పటి నుంచి వింటున్నా నారపరెడ్డి కొడుకు ఇక్కడ ఓకే సార్

మా ప్రాంతంలో పీస్ కావాలి ఎక్స్క్యూజ్ మీ హావ్ యు సీన్ ఎ స్మాల్ బాయ్ హిస్ ఇన్ ఎ స్కూల్ యూనిఫామ్ పీస్ ఊళ్ళల్లో టీ శ్వాసర్లో పోసుకొని తాగుతారు కానీ అక్కడ క్లాసుల్లో ఇస్తారు మనం ఇక్కడ కప్పుల్లో తాగుతాం కానీ శ్వాసర్తో పాటు ఇస్తారు మీ ఏరియాలో శాంతి పరిస్థితి కూడా అంతే అవసరమైన వాళ్ళకి దొరకదు దొరికిన వాళ్ళు వాడుకోరు ముప్పై ఏళ్ళుగా మీ ఏరియాలో పొలిటికల్ ఇన్ఛార్జి నేను అంటే ఎన్నిసార్లు ఈ సోకాల్ పీస్కి నేను ట్రై చేసి ఉంటాను నా ముందు సేకండ్లు ఇచ్చుకుంటారు బయటకెళ్ళి బాంబులు పేల్చుకుంటారు రాఘవ రెడ్డి గారు వైలెన్స్ మీ డిఎన్ఏలో ఉంది మార్చలేము పర్లేదు పర్లేదు మాట సారీ సార్ హలో హలో నుంచి ఇందో నువ్వు నేను వచ్చిన మీటింగ్లో ఉన్నాను చెప్పు తమ్ముడికి స్కూల్ యూనిఫామ్ తీసుకోవడానికి మాల్కి వచ్చాం వాడు కనపట్లేదు సరిగ్గా కూసా లేకపోతే సంపేస్తా మారనా పోనే అరవింద్ గట్టిగా తొక్కు ఈ టౌన్ దాటాలా ఏం జరిగిందో నాకు అర్థమైంది నువ్వు మాట్లాడకుండా నేను చెప్పేది విను నీ పక్కన ఉన్న వాడికి ఒక చేయలేదా లేకపోతే వెళ్ళి నరుక్కోండి మీకు అలవాటే కదా మిగిలిన వాళ్ళతో మేము రాజకీయం చేసుకుంటాం మాకు అవసరం కదా ఇంకోటి చెప్పండి సార్ అవి నేను చెప్పేది జాగ్రత్తగా విను నేను సిటీ గిట్టు వైపు ఉన్నాను నువ్వు అటు వైపు ఉన్నావు నేను ఇప్పుడు వచ్చి ఆ కారం చేసేసి నేను కాపాడతానని చెప్పను ఎందుకంటే తప్పం నువ్వు ఇప్పుడు డేంజర్ లో ఉన్నావు ఇది నిజం వాళ్ళు నిన్ను బెదిరించవచ్చు కొట్టొచ్చు చంపేయొచ్చు కూడా అదే జరిగితే బ్రతికినంతకాలం నీకోసం ఏడుస్తాను అరవిందా స్పీకర్ ఉంజీ మీరు ఎవరో ఏందో నాకు తెలియచ్చామే కనుక్కుంటా పెద్ద కష్టమేమి కాదు మీరెత్తుకొచ్చినమ్మి నాకు కావలసిన మనిషి ఈ పొత్తు మీరు ఆమెను ఏమైనా చేయొచ్చు కాని రేపు నాది ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేరిచేది వినుంటారు కానీ ఇప్పుడు మీకు ఒక్క మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను ఈ ఆళ్ళ నుంచి మీ పల్లెలో ఏ కొమ్మలో ఆకల్లాడినా ఏ కొట్టంలో ఆవర్చినా ఏ చెట్టు మీద పెట్టలేచినా అది మహానంది గారి వీర రాఘవ రెడ్డి కత్తి వాదరలికిడే గుర్తుపెట్టుకోండి మీలో ప్రతి ఒక్కడు నన్ను చంపమని నా కాళ్ళు పట్టి వేడే వరకు హింసించి చంపుతా ఈ క్షణం నుంచి మిమ్మల్ని భయపెట్టేది చావు మిమ్మల్ని వెంటాడేది చావు మీరు కోరుకునేది కూడా చావే సావు కనుకొంతుంటే ఇట్నే ఉంటుందా పిండ్లోనే పొడిచిపోతానంటే పో నువ్వు ఊరు జేరేలోపు తరుముకుంటా వచ్చి నిన్ను నరికేస్తా నాకేం బెంగళూరు దగ్గర పోతా అక్కడ చదువుతున్న నీ కొడుకుని చంపేస్తా పల్లె జేరేలోపు పోయిన వార్త నీకు పూర్తిగా ఏడిచే టైం కూడా ఇవ్వను బాల్రెడ్డి నల్లమబ్బు ఆకాశాన్ని కమ్మినట్టు నల్ల గుడిని కమ్మేస్తా ఈ రణమంతా ఎందుకనుకుంటే ఆ పిల్ల నాన్నే దింపేసిపో నీకు శాంతి ఎలా ఉంటుందో చూపిస్తా నువ్వు ఊహించవు అంత అద్భుతంగా చూపిస్తా అవి మీరు అక్కడే ఉండండి వస్తున్నాను మాట్లాడితే మా వాళ్లే కాదు సార్ మా శత్రువులు కూడా వింటారు మీరు చూశారు వైలెన్స్ మా డిఎన్ఏ కాదు సార్ మా మీద రుద్దపడ్డ వచ్చావు పరిస్థితి సార్ వంద అడుగుల్లో నీరు పడుతుందంటే తొంభై తొమ్మిది అడుగుల వరకు తవ్వు ఆపేసేవాడిని ఏమంటారు మీ విఘ్నతగా వదిలేస్తున్నాను ఈ ఒక్కడుగు వంద అడుగులతో సమానం సార్ తవ్వి చూడండి